బ్రాందీ అంటే లగ్జరీ డ్రింక్ అనుకుంటున్నారు కదా, కానీ దీని పేరు అర్థం బ్రంట్ వైన్ అని మీకు తెలుసా? 16వ శతాబ్దంలో Europe లో వైన్ను షిప్లో ఎగుమతి చేసేవారు. కానీ ఎక్కువ దూరం ప్రయాణంలో వైన్ పాడైపోయేది. అందుకే డచ్ వ్యాపారులు ఒక ట్రిక్ వాడేవారు. వైన్ను డిస్టిల్ చేసి ఆల్కహాల్ కాన్సన్ట్రేట్ చేశారు. దీన్ని brantwijn అంటే బ్రంట్ వైన్ అని పిలిచారు. తర్వాత గమ్యస్థానంలో నీటితో కలిపి మళ్ళీ వైన్లా తాగాలని ప్లాన్ చేశారు. తర్వాత గమ్యస్థానంలో నీటితో కలిపి మళ్ళీ వైన్లా తాగాలని ప్లాన్ చేశారు. కానీ ఆశ్చర్యం ఏమిటంటే డిస్టిల్ చేసిన ఆ లిక్కర్ రుచి మరింత రిచ్గా, స్మూత్గా ఉండేది. అప్పటి నుంచి బ్రాందీ ఒక ప్రత్యేకమైన డ్రింక్గా మారింది. కాలక్రమేణా ఫ్రాన్స్లోని కాగ్నాక్, armagnac లాంటి ప్రాంతాల్లో బ్రాండీకి లగ్జరీ టచ్ ఇచ్చాయి. అంటే బ్రాందీ అనేది ఒక trend, ట్రిక్ నుంచి పుట్టిన నేడు లగ్జరీ సింబల్ అయ్యింది. మరి మీరు బ్రాందీ తాగితే కాగ్నాక్ ఇష్టమా లేక క్లాసిక్ బ్రాందీ?